నీవు చేసిన మేళ్లకు ఏమిచ్చి మేము రుణము తీర్చుకోలేం ప్రభువా. నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేసావు నాయనా, లెక్కకు మించిన అద్భుతాలు చేసావయ్యా. ఈ రోజున నేను నిలవబడి ఉన్నానంటే కేవలము నీ కృప మాత్రమే. ఈ రోజున నా తండ్రి ఈ గ్రామంలోనికి, ఈ యొక్క తుని పట్టణానికి నేను వచ్చానంటే నా బలము కాదు, నా జ్ఞానము కాదు అయ్యా, నాకున్న వేవి కూడా కాదు కానీ ప్రభువా, కేవలము నీ ఉచితమైన కృప ద్వారానే ప్రభువా ఈ రోజున ఇక్కడ నిలవబడి మిమ్మల్ని ఆరాధన చేస్తూ ఉన్నాం యేసయ్యా. అయ్యా, ఈ యొక్క తుని పట్టణంలో ఈ ఆరాధనలో నా తండ్రి మరి ఎక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి బాధ నివారణ కలగాలి, వారి జీవితంలో ఉన్న కష్టాల నుండి విడుదల కావాలి, వారి జీవితంలో ఉన్న బాధల నుండి విడుదల కావాలి అయ్యా, వారు పడుతున్న కష్టం నుండి విడుదల కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. నీకు అసాధ్యమైనది లేదు నాయనా. అయ్యా, వారి శరీరాలు ఒకవేళ బలహీనముగా ఉంటే యేసు నామములో బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారి ప్రాణ, ఆత్మ, దేహ, శరీరాల మీద పనిచేస్తూ ఉన్న ప్రతి చీకటి యేసు నామములో కాలిపోవును గాక. మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభువా. పరిశుద్ధ ఆత్మను దయచేయండి ప్రభువా. నీ ఆత్మలో ప్రార్థించు వారిగా చేయండి ప్రభువా. నీ ఆత్మలో పాటలు పాడేవారిగా చేయండి ప్రభువా. నీ ఆత్మలో నిన్ను ఆరాధించు వారిగా చేయండి ప్రభువా. ఈ యొక్క జగనన్న కాలనీలో లోవ కొత్తూరు అనేటువంటి ప్రాంతంలో ఉన్న నీ బిడ్డలకు కావలసిన ఆశీర్వాదాలు, నీ బిడ్డలకు కావలసిన మేలును మీరే దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. సహాయము దయచేయండి. హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు, వందనాలు స్వామి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. Praise the Lord. Hallelujah, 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 hallelujah. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఈ పాట పాడుతూ, ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతుకలేనయ్యా. పాడదాం. నీవు ఈ లోకంలో బ్రతుకలేనయ్యా. ఇంకోసారి పాడదాం. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతుకలేనయ్యా. నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరెదయేసయ్యా. నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరెదయేసయ్యా. ఎంత మంచి దేవుడు, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. అందరూ కలిసి పాడదాం. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నాకున్న వారందరూ, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. నీ మాట చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. పాడదాం. నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, మళ్ళీ నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే, నీ ఉంటే నాకు చాలు అయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. అందరూ లేచి నిలబడదు ఇప్పుడు. నీ మాట చాలయ్యా, నిలబడదాం. నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట అందరూ పాడదాం. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. పాడదామా? నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ప్రేమించేదా యేసురాజా, ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, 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 ఆమేన్. ప్రేమించేదా, ప్రేమించేదా, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, స్తుతి ఆరాధన నీకే. చేతులు పైకెత్తి ఊపుతూ ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మళ్ళీ ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, వందనాలు యేసయ్యా. ప్రార్థన అనగానే చాలా నిశ్శబ్దంగా ఉండాలండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామాన్ని స్మరిస్తారో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆరాధన చేస్తారో అక్కడ దేవుడు దిగొస్తాడని వాక్యం చెప్తుంది. ఇక్కడ 1, 2, 3 కంటే ఎక్కువ మంది ఉన్నాం. ఈ రోజున మన మధ్యలో దేవుడు దిగి రావాలంటే, ఈరోజు దేవుడు మన మధ్యలో నివాసము చేయాలంటే మనము చేసే ఆరాధనలో మన హృదయము దేవుని మీద ఉండాలి. ఈ సంవత్సరం అంతా కూడా మనము ఇదిగో ఈ జనవరి వచ్చేసిందంటే మరలా మన పనులకు మనము వెళ్ళిపోతూ ఉంటాం, ఆ ఊరు ఈ ఊరు అక్కడ ఇక్కడ అని. మరలా మనకి ఆరాధన చేసుకోవడానికి సమయం దేవుడు ఎప్పుడిస్తాడో, సమయం ఇచ్చినప్పుడే దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా ఆరాధన చేయగలగాలి. లోకానుసారమైన ఆరాధన కాదు, లోకముగా ఆరాధన కాదు, కానీ మన దేహముతో దేవుణ్ణి ఆరాధన చేయాలి, మన ప్రాణముతో దేవుణ్ణి ఆరాధన చేయాలి, మన ఆత్మతో దేవుణ్ణి ఆరాధన చేసినప్పుడు ఏమవుతుందో తెలుసా? నీవు ఆశించినది నీకు దొరుకుతుంది.
2025వ సంవత్సరంలో నీవు ఏదైతే ఆశిస్తూ అడుగు పెట్టబోతున్నావో, ఏదైతే నువ్వు ఆశించి అడుగు పెడుతున్నావో ఆ ఆశలన్నీ తీరాలంటే ఈ 2024 చివరిలో మనము దేవుని దగ్గర మనల్ని అప్పగించుకోవాలి. యేసయ్యా, ఈ సంవత్సరం అంతా కూడా నాకు నచ్చినట్టు నేను చేశాను, ఈ సంవత్సరం అంతా కూడా నాకు నచ్చినట్టుగా నేను ఉన్నాను, ఈ సంవత్సరం అంతా కూడా నాకు నచ్చినట్టుగా నేను ప్రవర్తించాను. అయితే దానివల్ల నేను సంపాదించుకున్నది ఏం సంపాదించుకున్నారో అది మీకే వదిలేస్తున్నాను. సంవత్సరం అంతా నువ్వు కష్టపడిన కష్టం ఏమైపోయింది ఒకసారి ఆలోచన చేయి. సంవత్సరం అంతా కష్టపడిన కష్టార్జితం యొక్క జీతము ఏమైపోయిందో ఒకసారి ఆలోచన చేయి. ప్రియ చెల్లి, తమ్ముడా, దేవుని సన్నిధి ఇక్కడ మన దగ్గర ఉంది అని మీరు నమ్మండి. ఇది మనం ఏదో ఫ్యాషన్గా చేసుకునే ఆరాధన కాదండి. నేను దేవుని కోసం వచ్చాను. మీరు దేవుని కోసం వస్తే, దేవుని కోసం నిలవబెడితే దేవుడు నీ కోసం నిలబడతాడు. దేవుని కోసం నీవు ఒక అడుగు ముందుకేసావు అనుకో, దేవుని పని కోసం నువ్వు ముందుకొస్తే నీ పని కోసం దేవాది దేవుడే దిగి వస్తాడు. అందుకే మన పాడు, ఎంత మంచి దేవుడు యేసయ్యా అని, నా చింతలన్నీ తీరిపోయాయ్యా, నిన్ను చేరగా ఎంత మంచి దేవుడు అయ్యా అని. ఏదో మన మాటలతో లేకపోతే ఏదో ఈ లోకపు పాటల కంటే, ఈ లోకపు డ్యాన్సుల కంటే, ఈ లోకపు ఆశల కంటే దేవుని ఆశీర్వాదాలు గొప్పవి. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగు చేయలేరు మనిషిని. ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా బ్రతికించలేరు మనిషిని. బాగు చేయువాడు, బ్రతికించువాడు, నిలవబెట్టువాడు, మనల్ని కట్టువాడు నజరేయుడైన యేసయ్య మాత్రమే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, కొద్ది నిమిషాలు ప్రభువా నా జీవితంలో ఈ కార్యాలు చేయండి అయ్యా అని నీవు ఏదైతే ఆశిస్తున్నావో కొద్ది నిమిషాలు నీకు సమయం ఇస్తాను. నువ్వు దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేయి, అడుగు. నీకు నచ్చిన భాషలో, నీకు వచ్చిన భాషలో నువ్వు ఏ విధంగా దేవునితో మాట్లాడగలవో. పక్కనున్నోడిని చూడొద్దు, నీ ముందున్నోడిని చూడొద్దు, నీ వెనకున్నోడిని చూడొద్దు, దేవుణ్ణి చూడు. నీ బాధ ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో. నీకు సమయం ఇస్తున్నాను, నువ్వు ప్రార్థన చేయి. యేసయ్య, 2025 సంవత్సరంలో నేను అడుగు పెట్టబోతూ ఉండగా నా జీవితంలో కార్యాలు చెయ్యను, నువ్వు అడుగు. యేసయ్య, నా జీవితంలో ప్రభు, నా జీవితంలో నాయన నీ సేవకు నేను అనేక రంగాలుగా నేను నాయన వర్ధిల్లాలని ఆశపడుతూ ఉన్నాను. యేసయ్య, నా జీవితంలో నేను సేవకు ఇంకా వాడబడాలని ఆశ ఉందండి. మరి నీ జీవితంలో ఏ ఆశలు ఉన్నాయి? నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి, నీ బ్రతుకు గురించి, నీ జీవితం గురించి, నీ యొక్క భవిష్యత్తు గురించి ఏదైతే ఉన్నదో ఆలోచన, దేవునితో మాట్లాడు, ప్రార్థించే.
ఎవరు మౌనంగా ఉండద్దు. మీకు వచ్చిన భాషలో మాట్లాడండి. ఎవరితో కూడా మీరు చేయవసరం లేదు. ఎవరి గురించి ఆలోచన చేయొద్దండి. మీరు మాట్లాడండి, దేవునితో ప్రార్థన చేసుకుందాం. దేవా స్తోత్రమయ్యా, వందనాలు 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 యేసయ్యా. యేసయ్యా, నా జీవితంలో ప్రభువా 2025లోనికి నేను వెళుతూ ఉండగా నా జీవితంలో నాయన సేవలో ఇంకా అత్యధికంగా నన్ను వాడుకోండి ప్రభువా.
మార్చాడు ప్రభా.
అయ్యా మరి తుని ఈ ప్రాంతంలో పరిచయం స్టార్ట్ చేశాను ప్రభువా. యేసయ్యా, దీనిని ఆది నుండి అంతం వరకు మీరు నడిపించండి యేసయ్యా. నాకేమీ తెలియదు కానీ ప్రభు, నీ సిలువ చాటు నన్ను మరుగుపరుచుకోండి యేసయ్యా. నేను వెల్లుట్లో వచ్చుట్లో నీ కృప దయచేయండి ప్రభువా. నీ చిత్తమైతే ఇక్కడ నా తండ్రి నీ సన్నిధి ఏర్పాటు అవ్వడానికి సహాయం దయచేయండి అయ్యా. నీ బలిపీఠం ఏర్పాటు అవడానికి సహాయం దయచేయండి ప్రభు. అయ్యా, నీ పిల్లల భవిష్యత్తు యేసు నామములో మార్చమని ప్రార్థిస్తున్నానయ్యా. 2025లో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న బిడ్డ జీవితం మారును గాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న చిన్న బిడ్డ యొక్క జ్ఞానము ఇంకా అత్యధికంగా అభివృద్ధి పొందాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను యేసయ్యా. ఇక్కడ నాయన ఎంతమంది అయితే నాయన వారి జీవితాల కష్టాలను అనుభవిస్తూ, బాధలు అనుభవిస్తూ, ఇబ్బందులు అనుభవిస్తూ, శాపాలు అనుభవిస్తూ అయ్యా మరి అప్పుల బాధల్లో ఉంటున్నారు యేసయ్యా. అయ్యా వారందరినీ ప్రభువా అయ్యా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో ఉన్న కష్టాలు తొలగించండి ప్రభువా. వారి జీవితంలో ఉన్న వేదనలు తొలగించండి ప్రభువా. వారి జీవితంలో ఉన్న బాధలు తొలగించండి ప్రభువా. నమ్ముట నీ వలనైతే నమ్ము వానికి సమస్తము సాధ్యం అంటున్నావు. వీరు నమ్మి నీ ముందు మాట్లాడుతున్నారు. యేసు నామములో 2025వ సంవత్సరంలో వీరు మేలులు పొందుకొందురు కాక, మేలులు అనుభవించుదురు కాక. యేసు నామములో ప్రభువా వీరు వెళ్ళు ప్రతి స్థలమందు నీ అభిషేకము, నీ సన్నిధి, నీ ప్రకాశము, నీ ఆశీర్వాదము వీళ్ళతో ఉండును కాక ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. వీరు ఎక్కడెక్కడికైతే నాయన సర్కస్ పనుల కోసం వెళుతున్నారో అక్కడ నిండైన దీవెనలు రావాలి, అక్కడ సమృద్ధి ఆశీర్వాదం రావాలి. వీళ్ళు అడుగునప్పుడు కాదు కానీ ప్రభువా అయ్యా వీరు వర్క్ చేస్తున్నప్పుడు దానికి తగ్గ జీతం మీరు ఇవ్వమని ప్రార్థన చేస్తూ ఉన్నాను యేసయ్యా. ఓ హల్లెలూయా, హల్లెలూయా. ఓ ఎవరు మౌనంగా ఉండొద్దమ్మా. కొద్ది నిమిషాలు దేవునితో మాట్లాడు. నీవు దేవుడు, నీ కుటుంబ విషయాలు దేవునికి చెప్పు. నీ యొక్క విషయాలన్నిటి కూడా దేవుడికి చెప్పు. దేవుడు తీరుస్తాడు, దేవుడు సమస్యను విడిపిస్తాడు.
మాతో మాట్లాడండి ప్రభు, మా కష్టాలు తీర్చండి, మా బాధలు తీర్చండి, మా అవసరాలు తీర్చండి.
అవును యేసయ్యా, హల్లెలూయా.
దేవా, ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబ బిడ్డలు మీరు దీవించండి, నీ రెక్కల చాటు భద్రపరచండి, కుమారులుగా ఉండండి దేవా, మీరు ఆశీర్వదించండి దేవా.
యేసు రాజా వందనాలు ప్రభువా. మాట్లాడమని పిల్లల కోసం ప్రార్థన చేయి, నీ కుటుంబం కోసం ప్రార్థన చేయి,
అయినా ఒంటి కాల్లో ఉన్నారు, యాక్సిడెంట్ లో ఉన్నారు ప్రభా, అందరి కుటుంబాలు మీరు మార్చారు దేవా. మాట్లాడండి, సహాయంగా ఉండండి దేవా. ఈ 3 ఏళ్ళ మధ్యన మమ్మల్ని ఎంతగా మార్చారు దేవా. మీరు ఎంతో కుటుంబంలో అందరు దీవించారు ప్రభా. నేను మార్చిన సహాయం చేసిన దేవుడు తండ్రి, మీరు గొప్ప కార్యాలు చేసిన దేవుడు తండ్రి ప్రభా.
ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి.
మేము ప్రార్థన చేసినా మర్చిపోయినా ప్రభా, కుటుంబంలో సంఘంలో ఉన్న ప్రతి బిడ్డల అవసరాలు ఉన్న తీర్చండి దేవా.
ఈ ఆరాధనలో ప్రార్థన చేయడానికి దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. ఎన్ని రోజులు ప్రార్థన చేయలేదో వాటన్నిటిని కూడా విడిచిపెట్టి ఎక్కడి నుంచైనా నేను రోజు ప్రార్థన చేస్తానయ్యా, నేను ప్రతి దినం ప్రార్థన చేస్తానయ్యా, నా కొరకు ప్రార్థన చేస్తాను, నా బిడ్డల కోసం ప్రార్థన చేస్తాను, నా కుటుంబం కోసం ప్రార్థన చేస్తాను, ఈ జగనన్న కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తానని ఒక తీర్మానం తీసుకో.
మీరు అవసరాలు ఉన్న ప్రతి కుటుంబం మీరు దీవించండి ప్రభా. బాధలో ఉన్న ప్రతి బిడ్డలు మీరు దీవించండి, అవసరాలు ఉన్న ప్రతి బిడ్డలు దీవించండి నైనా. కష్టాల్లో ఉన్న ప్రతి బిడ్డలు మీరు దీవించండి. బయటకు ఎక్కడికి వెళ్ళినా బిడ్డలతో మీరు సహాయం ఉండండి, వారితో మాట్లాడండి, మీ కాపదాసులుగా ఉండండి ప్రభా. నీ రక్తంతో జల్లండి ప్రభా, నీ సిలువ రక్తంతో కడగండి ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కుమార్తెలు ముట్టండి.
దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఇక్కడ ఉన్న ప్రతి సంఘం బిడ్డలు మీరు మార్చారు తండ్రి. దేవా, మేము మార్చారు దేవా ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా. నీకు ప్రార్థన చేసినా మర్చిపోయినా నువ్వు ఎప్పుడు జవాబిచ్చే తీర్చిన దేవుడు తండ్రి ప్రభా, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇక్కడ ఉన్న ప్రతి అవసరాలు ఎంతో బాధలో ఉన్నారు ప్రభా.
ఏ ఒక్కరు మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేయండి అమ్మా.
ఈ సంఘంలో ఎంతో బాధలో ఉన్నారు అయ్యా. ఈ 3 ఏళ్ల మధ్యన అందరి కుటుంబాలు మీరు మార్చారు ప్రభా.
నీ బాధలన్నీ తీర్చబడాలంటే 2025లో దేవుడు అద్భుతాలు చేయాలంటే నోరు తెరవాలి.
నైనా బిడ్డలు మీరు దీవించండి, స్వస్థపరచండి దేవా. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డల బాధల్లో ఉన్నారు, అవసరాల్లో ఉన్నారు, మాట్లాడండి దేవా, మీకు స్తోత్రములు ప్రభా.
దేవునిలో నిలబడితే నీకోసం నిలబడతాడు.
మీరు మంచి కార్యాలు చేసిన దేవుడు తండ్రి, మంచి అభివృద్ధి చేసిన దేవుడు తండ్రి ప్రభా.
స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
ఎంతమందిని మీరు కార్యాలు చేసిన మమ్మల్ని కుటుంబంలో మీరు దీవించండి నైనా, కుటుంబం మీరు దీవించండి యేసయ్యా.
హల్లెలూయా.
ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబం బిడ్డలు మీరు దీవించండి నైనా, వారి కుటుంబం మీరు దీవించండి ప్రభా. కుటుంబం ఎంతో బాధల్లో ఉన్నారు, ఎంతో కష్టాల్లో ఉన్నారు, మీరు తీర్చండి దేవా. మీరు ఎంతో మందిని తీర్చిన దేవుడు, దిద్దిన దేవుడు తండ్రి ప్రభా, మీరు నడిపించిన దేవుడు తండ్రి. నైనా నీకేమిచ్చి రుణం తీర్చుకోలేము ప్రభా. ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబ బిడ్డలతో మీరు మాట్లాడండి, మీరు సహాయం చేయండి దేవా. ఇక్కడ ఉన్న పాస్టర్ గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. మా మధ్యలో పాస్టర్ గారు వచ్చారు, అందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మన ప్రయాణం వెళ్ళిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మళ్ళీ క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వచ్చినట్టుగా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలు మీరు మార్చండి ప్రభా, మీరు మాట్లాడండి నైనా.
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలు అనాథ బిడ్డలు ఉన్నారు, మీరు తీర్చియండి ప్రభా. మీ రెక్కల సాటి భద్రపరచండి. ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబ బిడ్డలతో మీరు మాట్లాడండి, సహాయం చేయండి దేవా. ఇక్కడ ఉన్న ప్రతి బాధల్లో ఉన్నారు, అవసరాల్లో ఉన్నారు, మీరు తీర్చండి దేవా. ఇక్కడ ఉన్న ప్రతి కన్నీళ్ళు మీరు తుడిచండి దేవా. మీరు తుడిచిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రం దేవా.
స్తోత్రమయ్యా,
ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలు మీరు మార్చారు, అవసరాలు తీర్చండి నైనా. బాధల్లో ఉన్నారు, కుటుంబం అందరూ కూడా బాధల్లో ఉన్నారు, తీర్చండి. వీళ్ళ సహాయాలు మీరు మార్చండి దేవా, నీకు స్తోత్రములు ప్రభా. వాళ్ళతో మాట్లాడేట్టుగా మీరు సహాయం చేయండి. వాళ్ళ కుటుంబం మీరు దీవించండి ప్రభా.
స్తోత్ర.
ఇల్లు ఇల్లుగా బాధలో ఉన్నారు ప్రభా, వాళ్ళు మాట్లాడండి, వాళ్ళ సహాయం మీరు చేయండి ప్రభా.
హల్లెలూయా,
ఆ కడుపులో బాధలు మీరు తొలగించండి, వాళ్ళ కుమారులు మీరు మాట్లాడండి ప్రభా. మమ్మల్ని ఎంతగా మార్చారు దేవా. ఇదిగో ప్రభా, ఇక్కడ ఉన్న పాటల ద్వారా మీరు నడిపించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఇక్కడ మందిరి కట్టినది నీ సహాయం చేశారు ప్రభా, నీకు స్తోత్రములు. ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబం మీరు దీవించండి దేవా. ఇక్కడ అవసరాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు తండ్రి, నైనా ఆపదలో ఉన్నారు ప్రభా, అన్నిటిగా మీరు తీర్చిన దేవుడు తండ్రి. నైనా కుటుంబం సంఘంలో ఉన్న ప్రతి ఊరు కుటుంబం అందరి బిడ్డలు నీ రక్షణ పొందిన బిడ్డలు ఉన్నారయ్యా, నీకు స్తోత్రములు. నైనా మీ రెక్కల సాటి భద్రపరచండి, నీ యేసు రక్తంతో కడగండి ప్రభా. నైనా ఇక్కడ మార్చినట్టుగా మీ సంఘంలో ప్రతి కుటుంబం మీరు మార్చాలి దేవా, నీకు స్తోత్రం.
స్తోత్రం.
ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డలు మీరు మార్చాలి ప్రభా. నైనా మంచి వాక్యం చదివినట్టుగా మీరు ఆకలించండి ప్రభా. ఇక్కడ మంచి పాటల ద్వారా మీరు నడిపించండి ప్రభా. ఇక్కడ మందిరం కట్టించినట్టుగా మీరు నడిపించండి. ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబం బిడ్డలు మీరు మార్చారు దేవా. ఇంటింటికి బాధల్లో ఉన్నారు అందరితో మాట్లాడండి, మీరు స్వస్థపరచండి దేవా. మీరు ఎక్కడ సాటి భద్రపరిచి కుమార్తెల బిడ్డలు ముట్టండి, స్వస్థపరచమని నజరేయుడైన యేసునామములో ఇచ్చిన పాత్ర మీరు దీవించను గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.